Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మంగళవారం కదా, శారీ అయితే అక్కడ ఉంది. సో పదకొండు గంటలు పన్నెండు గంటలకంతా అయిపోయాను శారీని. సో ఇప్పుడు టైం వచ్చి సెవెన్ థర్టీ అవుతుంది. సో ఇది నాన్న మగ్గము అచ్చు దగ్గర అయింది, అచ్చు చదువుతున్నారు. సో దీనికైతే డిజైన్ కూడా చేంజ్ చేశారు. సో డిజైన్ కూడా చేంజ్ చేశారు. ఇది వచ్చి నాన్న మగ్గము. సో నాది కూడా లాస్ట్ చీర అనమాట. ఈ చీర కాక ఇంకో చీర ఉంది. ఈ చీర అయిపోతే నాకు అచ్చు దగ్గర అవుతుంది. ఇప్పుడు నీట్గా లాకెత్తేసుకొని, సో ఈ లాకెట్ సన్నుకున్నాం కదా అక్కడ, సో అవి ఇక్కడ వరకు ఎత్తేసుకొని సో మగ్గం నేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఎత్తడానికి. సో మంచిగా పోగులు గీగులు ఏం లేకుండా చేయాలి కదా. సో శారీ అయిపోయింది, పన్నెండుకంతా అయిపోయిస్తాను. తర్వాత ఇంకా ఉంటాయి కదా శారీస్ ఫోల్డ్ చేయడము, శారీస్ ఇచ్చేసి రావాలి షాప్లో. సో ఇంకేంటి friends, bye. So YouTube channel subscribe చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ సపోర్ట్ నాకు కావాలి, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరూ. Bye friends.